ఓ సింహాల గుంపు చేసిన దాడిలో నిస్సహాయంగా ఓ గాడిద వాటికి దొరికిపోతుంది. ఏ ఆ గాడిదను ఏం చేయకండి, దాంతో పనుంది అని చెప్తుంది ఓ వృద్ధ సింహం. అవి గాడిదను తమలో కలుపుకొని కఠినంగా క్రూరంగా రాజులాగా ఎలా ప్రవర్తించాలో ఈ గాడిదకు శిక్షణనిస్తాయి. ఆ గాడిద సింహాలను పూర్తిగా నమ్ముతుంది. తన గాడిదల గుంపుకు తానే నాయకుడినని ప్రకటించుకుంటుంది. సింహాల మద్దతు ఉంది కాబట్టి గాడిదలన్నీ భయపడి నిశ్శబ్దంగా ఉంటాయి. ఎదురు తిరిగిన గాడిదలపై దాడి చేసి వాటిని సింహాలకు అప్పజెప్తూ ఉంటుంది. సింహాల ఆకలిని ఈ గాడిదే తీరుస్తూ ఉంటుంది. సింహాలకు వేటాడే శ్రమ కూడా తప్పుతుంది. ఆ గాడిద తన మందలో సింహంలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. కానీ సింహాల దృష్టిలో మాత్రం అది కేవలం గాడిదే. అధికారం అనే భ్రమలో తాను సింహాలకు బానిస అనే విషయమే మర్చిపోయింది. సింహాలు ఇచ్చిన ధైర్యం తన బలంగా పొరపాటు పడింది. బాగా ఉన్నవాడు ఊరికే నిన్ను చేరదీయడు. నువ్వెంత వినయాన్ని ప్రదర్శించినా నిన్ను వాళ్లలో కలుపుకోరు. సింహం సింహమే, గాడిద గాడిదే. ఎంతమంది స్టేటస్లో ఈ వీడియో కనిపిస్తుందో చూడండి. మీరు నచ్చితే లైక్ చేయండి.